డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Two, three, four.
Parthasarathy గారికి సాదరంగా వేదిక నుంచి ఆహ్వానిస్తూ వారికి గౌరవవందనాలు అందించవలసిందిగా కోరుతూ గౌరవ ముఖ్య అతిథి గారిని మన కలెక్టర్ గారు వారి పర్మిషన్ తీసుకోవడం కోసం వారి ముందుకు వస్తున్నారు.
आपका निरीक्षण के लिए सम्मान गार्ड हाजिर है श्रीमान।
ముఖ్య అతిథి వర్య ఈరోజు ఈ కార్యక్రమానికి పర్యవేక్షణ చేస్తారు. వారికి ఉత్సాహమైనటువంటి రోజు, ఎందుకనంటే ఈ స్వతంత్రం కోసం, ఈ స్వతంత్ర సామ్రాజ్యం కోసం మనం ఆగా త్యాగఫలం మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ ఇలా ఒకళ్ళ ఇద్దర ఎంతో మంది గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కోట్ల పవన్ కుమార్ గారు వారు కూడా ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. Eluru A P S R T C bus stand నుంచి ప్రారంభం సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
सम्मान गार्ड समाप्त हुआ, विश्राम करने के लिए आज्ञा प्रदान करें।
వెంకటేష్ ఆర్ఎస్ఐ ఏఆర్ ఏలూరు వారు, A R contingent contingent Kumari joint C H Wilson A R S I thousand one A R Eluru సారీ, అద్భుత గీతం ఇది. వెనకాల వస్తున్నారు A R S I A R Eluru A R contingent. గట్టిగా చప్పట్లు కొట్టి వారి గ్యాలరీలో కూర్చున్న వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. కమాన్. ఆ తర్వాత వస్తున్నారు N C C girls contingent Young Jain degree third year Saint Teresa's College Eluru, Naga Vinayasri degree third year Saint Teresa's College. And boys A Sagar degree first year C R D College Eluru. ఇప్పుడు మనం చూస్తాం అద్భుతమైనటువంటి డ్రోన్స్ ప్రదర్శన.
ప్రజా అవగాహన, భద్రతలో జరుగుతూ ఉన్నాయి. అత్యవసర చట్టము, శాంతి భద్రత పరిరక్షణ, హద్దులు, తీర ప్రాంతాలు, నేర ప్రధాన ప్రాంతాలను ఈ డ్రోన్ ద్వారా పర్యవేక్షించడం జరుగుతుంది. నేర నిరోధకత దర్యాప్తు, అనుమానితుల పర్యవేక్షణ, వారికి తెలియకుండానే గమనించడం, నేరస్థలం డాక్యుమెంటే.
మావిడేది.
సైరన్ చెప్పండి. Happy Independence Day.